గిద్దలూరు నియోజకవర్గంలో ఏపీ లిడ్ క్యాప్ చైర్మన్ మాణిక్యాలరావు పర్యటన. మాదిగల అభివృద్ధికి లిడ్ క్యాప్ లెదర్ పార్కులకు సృష్టికర్తగా మారిన ఘనత ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని ఏపీ లిడ్ క్యాప్ చైర్మన్ శ్రీ పిల్లి మాణిక్యాలరావు గారు అన్నారు. గిద్దలూరు నియోజకవర్గంలో మంగళవారం ఉదయం రాష్ట్ర లిడ్ క్యాప్ చైర్మన్ మాణిక్యాలరావు మరియు స్థానిక శాసనసభ్యులు శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి రాచర్ల మండలం ఎడవల్లి సమీపంలో ఉన్న లిడ్ క్యాప్ లెదర్ పార్కును పరిశీలించారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో మూతపడ్డ లెదర్ కర్మాగారాన్ని అతి త్వరలో ప్రారంభిస్తామని చైర్మన్ పిల్లి మాణిక్యాలరావు అన్నారు. మాదిగల పట్ల వివక్షత చూపిస్తూ లెదర్ పార్కుల అభివృద్ధిని గత ప్రభుత్వం మరచిందన్నారు. లిడ్ క్యాప్ లెదర్ పార్కుల కోసం కేటాయించిన స్థలాలను మాజీ సీఎం జగన్ ప్రభుత్వ కాలనీలకు కేటాయించారన్నారు. ఇటీవల గిద్దలూరు నియోజకవర్గంలోని లెదర్ పార్క్ తరలిపోతుందంటూ వస్తున్న వార్తలు అవాస్తవమని స్థానిక ఎమ్మెల్యే అశోక్ రెడ్డి నియోజకవర్గంలోని మాదిగల అభ్యున్నతికి, వారి సంక్షేమానికి లెదర్ పార్క్ అవసరత ఉందని తెలపటంతో, ఇక్కడ ఉన్నటువంటి లెదర్ పార్క్ను ఎక్కడికి తరలించడం లేదని, ఇక్కడే అభివృద్ధి చేసి మాదిగలకు చేదోడుగా ఉంటామని భరోసానిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లెదర్ పార్కులను కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో తిరిగి అభివృద్ధి చేసి మాదిగల అభివృద్ధికి తోడ్పాటు అందిస్తామన్నారు. భవిష్యత్తులో లెదర్ పార్క్ అభివృద్ధికి తోడ్పాటు అందిస్తామని, ఎటువంటి సమస్యలు ఆటంకాలు లేకుండా లెదర్ పార్క్ భవన నిర్మాణాలు చేపట్టడంతో పాటు ఆక్రమణలకు గురైన భూమిని తిరిగి స్వాధీనం చేసుకుంటామని, లెదర్ పార్క్ కోసం ఏర్పాటు చేసిన ఇరవై ఐదు ఎకరాల చుట్టూ కంచె వేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో S C corporation E D Arjun Naik, A P E W I D C E E Bhaskar Rao, Racharla M P D O Venkatramireddy, Racharla incharge tahsildar Anjaneya Reddy, మండల పార్టీ అధ్యక్షులు కటికే యోగానంద, స్థానిక నాయకులు భవనం పుల్లారెడ్డి, నియోజకవర్గ ఎస్సీ సెల్ అధ్యక్షులు గుర్రం దానియేలు, పందిటి రజని, ప్రసన్నకుమార్ మరియు ఎస్సీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ స్థలం ఎక్కడా కూడా, ఈ పొలాలు ఎక్కడా కూడా అన్యాక్రాంతం కాకుండా చేసినట్టు మీరందరూ కూడా చెప్పారు, చాలా సంతోషం. కానీ జగన్మోహన్ రెడ్డి చాలా చోట్ల ఈ దళితులకి ఇచ్చినటువంటి లిడ్ క్యాప్ స్థలాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి జగనన్న ఇళ్ల కాలనీ పేరు మీద చాలా చోట్ల ఇచ్చేసాడు. దీన్ని తీసుకొని లిడ్ క్యాప్ స్థలాలు ఎప్పుడు దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదేళ్ల క్రితం నుంచి ఉన్నాయి. అంతకుముందు ఎన్టీ రామారావు గారు ఇచ్చినటువంటి అసైన్డ్ భూములు, అంతకుముందు ఇందిరాగాంధీ ఇచ్చినటువంటి స్థలాలు దాదాపు పదహారు వేల ఎకరాలు జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి ఇచ్చాడు. ఎక్కడా కూడా ఎవరు మరి ఎవరన్నా ఆపితే ఎలాంటి పరిస్థితి ఉంటుందో చూసాం మనం. ఒక అరాచకమైనటువంటి పరిపాలన గత ఐదేళ్లలో చూసాం. ఎక్కడన్నా గట్టిగా మాట్లాడితే గొడవలు చేయటం, కొట్టడం ఇవన్నీ కూడా మనం చూసాం.
ఇక్కడ మన చెప్పులు కానీ షూస్ కానీ ఏవైనా చేసుకునేటువంటి విధానం ఒకటైతే, పెద్దలు మాణిక్యరావు అన్న గారు చెప్పినట్లు ఈనాడు యంత్రీకరణ ద్వారా ఒకటి అటు మనం పంపించేసిన వెంటనే డిజైన్ చేసుకొని మొత్తం షూ కానీ లేకపోతే చెప్పులు కానీ తయారై వచ్చేటువంటి పరిస్థితిలో మెషినరీ అనేటువంటిది ఒక పెద్ద షెడ్డు వచ్చి మన వాళ్ళకి దాని ద్వారా ఉపయోగం కలిగినట్లయితే వారి ఆదాయ వనరు పెరుగుతుందనేటువంటి ఆలోచన తప్పితే ఇందులో వేరే ఉద్దేశమే లేదు అని ఈ సందర్భంగా ఇక్కడ వచ్చిన మా సోదర సోదరీమణులకి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఏది ఏమైనా మనం ఒకటే గుర్తు పెట్టుకుందాం, అన్నగారు చైర్మన్ గా ఐదు సంవత్సరాలు ఉంటారు. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారికి అలాగే మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారికి అత్యంత ఆప్తుడు, సన్నిహితుడు. ఈ మాట ఎందుకు ఇక్కడ ప్రస్తావన చేస్తున్నానంటే, మీరు చెప్పినటువంటి బ్లూ ఏదన్నారు కదా, Wet blue అని కానీ టాన్ టాన్ అని కానీ ఇక్కడ మీరు తీసుకురండి.
Wet blue. టాన్.
ప్రత్యేకంగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అది వచ్చినట్లయితే మీరు చెప్పినట్లు మా మాదిగ సోదర సోదరీమణులు వెయ్యి మందికి ఉపాధి వచ్చినట్లయితే నిజంగా మా జాతికి వాళ్ళకి పెద్ద మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఉద్యమ నాయకుడిగా ఇది మీకు ఒక గర్వకారణంగా ఉంటుందనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. నేను ఇంకొక మాట మీరు చెప్పారు, రోడ్డు సంబంధించి వారు ఎక్కడి వరకు ప్లాన్ ఇస్తే అక్కడ వరకు నేను రోడ్డు తీసుకొని వస్తాను. రెండవది, మీరు ఏదైతే తహసీల్దార్ గారితో బౌండరీ వేయించి చుట్టూ ఫెన్సింగ్ కూడా నేను మంజూరు చేయించి చేయిస్తానని ఈ సందర్భంగా నేను మీకు హామీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది రాజకీయాలకు సంబంధించినవి కాదు, హృదయానికి సంబంధించినవి. వ్యక్తిగతంగా నేను చాలా ఇష్టంగా ఉంటాను. నేను నేను నన్ను గురించి తెలిసిన వాళ్ళందరికీ తెలుసు. ఈ రోజు నేనే పట్టుబట్టకుంటే అన్న మాత్రం ఖచ్చితంగా వేరే ఇక్కడ మనకి కష్టం అనేటువంటి మాట నాతో అంటే, లేదన్నా నువ్వు ఎట్లా తీసుకెళ్తావు, మా వాళ్ళు ఇరవై ఎనిమిది వేలు ఉన్నారని ఆ రోజే మాట్లాడాను అన్నతో నేను. ఎట్లా తీసుకెళ్తావు ఇది ఇక్కడి నుంచి వెళ్ళేదానికి లేదంటే, ఆయన కూడా సహృదయంతో నా ఉద్దేశం అది కాదు, దూరంగా పెట్టినట్టయితే మన జాతి వాళ్ళకి ఎక్కువ మందికి ఉపయోగపడే వీలుంటుందని తప్పితే ఆయన వేరే ఉద్దేశంతో లేడు అనేటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ, మా నియోజకవర్గంలో ఉన్నటువంటి మాదిగ సోదర సోదరీమణుల మీద ప్రేమతో మీరు ఇక్కడికి వచ్చి విజిట్ చేసి మాకు సంపూర్ణమైన హామీ ఇచ్చినందుకు మరి ఒక్కసారి మా వాళ్ళందరి తరపున ప్రత్యేకంగా మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నామన్నా.